మా చెల్లె చదువుతుంది అందులో ఆల్ఫోర్స్లో.
Okay sir.
ఒక ఫస్ట్ రోజు వచ్చి అడ్మిషన్ తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు.
ఆ,
ఫస్ట్ ఒక రోజు వచ్చి అడ్మిషన్ తీసుకొని వెళ్ళిపోయారు. 16,000 కట్టిర్రు.
ఓకే
మాకు రిటర్న్ డబ్బులు ఇవ్వమంటే 32 సార్లు తిప్పించిండు కాలేజీకి. ఒక్కసారి కలవలే. అందులో ఉన్న సార్లేమో సార్ని కలవమంటారు, వాళ్ళేమో వీళ్ళని కలవమంటారు. నేను కాదు, నాతో పాటు ఇంకో 50 మందిని వేయకుండా చేస్తాను నేను 100%. ఒక్క రోజు అడ్మిషన్ తీసుకొని వెళ్ళిపోయారు, కనీసం ఒక్క రూపాయి బ్యాక్ ఇవ్వలేదు.
ఓకే.
మస్తు ఇబ్బంది పెట్టిండు. అటువంటి ఆయనకి ఎట్లా వేస్తాం? రేపు అయితే ఇంకా విద్యను కార్పొరేట్ చేస్తాడు ఆయన. అటువంటి అతనికి మేమైతే ఓటేయం. మాతో పాటు ఇంకో ఇద్దరికి చెప్తాం వేయకమని చెప్పేసి.
ఓకే సార్, మీరు ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది సార్ ఓటు వేయాలని?
నేను అది మీకెందుకు చెప్తా మేడం, నాది నేను చెప్తా.
చెప్పండి సార్, ఏం కాదు.
నేను చెప్పామండి అది.
Okay sir, thank you.